గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు సాటర్డే రోజు జరిగిన షూటింగ్ ఏంటి, ఆ షూటింగ్లో ఏం జరిగింది, ఇంకా షూటింగ్ అయిపోయిందా లేదా, అసలు ఆ షూటింగ్లో ఎంతమందిని ఎలిమినేషన్ చేశారు, సూట్ కేస్ ఏమైనా ఆఫర్ చేశారా, హీరోలు ఎవరైనా లోపలికి వెళ్ళారా, లేకపోతే ఓటింగ్లో ఏమైనా చేంజెస్ అయ్యాయా, లేకపోతే బిగ్ బాస్ టీమ్ ఓటింగ్ని టెస్ట్ చేస్తూ ఉందా, ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీగా సింపుల్ అండ్ షార్ట్గా చెప్తాను. సాటర్డే షూట్కి సంబంధించిన grand finale update day 1. Grand finale 2 days చేస్తూ ఉన్నారు. వన్ డే వచ్చేసి టాప్ 5లో టాప్ 4 అండ్ టాప్ 5ని తీసేస్తారు ఈరోజు. అండ్ రేపు సండే రోజు మార్నింగ్ నుంచి 8 o'clock వరకు షూటింగ్ జరుగుతుంది. దాంట్లో టాప్ 3లో వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి అండ్ వాళ్ళకి సూట్ కేస్ ఆఫర్ చేస్తారు. ఆ సూట్ కేసులో మళ్ళీ వీళ్ళకి ఎంతమంది ఏం జరుగుతుంది అంటే వాళ్ళ ఓటింగ్ ప్రకారంగా తీసేయడము, మాట్లాడుకోవడము, అడగడము, ఏం నాన్న సూట్ కేసు తీసుకోవాలా ఉండాలా అని పేరెంట్స్ని అడగడం, అట్లా కొన్ని కొన్ని క్వశ్చన్స్ జరుగుతాయి. అట్లా ఈ రోజు రేపు గ్రాండ్ ఫినాలే అనేది 2 రోజులు షూటింగ్ జరుగుతుంది. అంటే మనకి మొత్తం రేపే వస్తుంది కానీ 2 రోజులు జరుగుతుంది. బట్ మీకు సింపుల్గా స్వీట్గా చెప్తాను. So hey guys, this is Mr Pandu 2000, welcome back to new video. So మీకు చెప్పాల్సిన ఒకటే ఒక అప్డేట్ ఏంటంటే, మెయిన్ అంటే మెయిన్, ఇప్పుడు షూటింగ్ జరుగుతూ ఉంది, బాగానే ఉంది. కానీ టాప్ 5లో ఒకరిని ఎలిమినేట్ చేస్తారు. అది ఎవరినంటే సంజనా గారిని. అది ఎలా అంటే హీరో శ్రీకాంత్ గారు వాళ్ళ సన్ ఏదైతే రోషన్ ఉన్నాడు కదా, రోషన్ ఆర్ సంథింగ్, నాకు నో నేమ్ అంత పర్టికులర్గా తెలియదు, కానీ ఆయన ఛాంపియన్ మూవీ ప్రమోషన్ జరుగుతుంది. సో ఆయన హౌస్లోకి వెళ్ళి సేమ్ లైక్ మీరు ఇట్లా ప్రోమోలో ఎట్లా చూస్తూ ఉన్నారు, శ్రీముఖి వచ్చింది, శివన్న వచ్చాడు, అదే శివాజీ గారు, ఇంకా కొంతమంది వచ్చి ఎట్లా ప్రమోషన్ చేసుకున్నారు, సేమ్ అలా సాటర్డే షూట్లో శ్రీకాంత్ గారు వాళ్ళ కొడుకు ఛాంపియన్ మూవీ కోసం ప్రమోషన్ లోపలికి వెళ్ళి సంజనా గారిని ఎలిమినేట్ అయ్యి బయటికి తీసుకొని వస్తారు. బయటికి తీసుకొని వచ్చిన తర్వాత సంజనా గారిని అడుగుతారనమాట, సంజన టాప్ 5కి వెళ్ళావు, సూపర్, చాలా ఉర్దూ కంటెస్టెంట్లో సంజనా గారు ఎలిమినేట్ అయిపోగానే సంజనా గారు ఒక మాట అంటారమ్మా, ఒక మాట అంటారు స్టేజ్ మీదకి పోయిన తర్వాత, అబ్బా సార్ సూట్ కేస్ మిస్ అయ్యాను సార్ అని చెప్పేసి అంటే నాగార్జున సార్ క్వశ్చన్ అడుగుతాడు, ఏంటి సంజన నువ్వు సూట్ కేస్ మీద ఉన్నావు, విన్నర్ అవుతావని నీకు అనిపించలేదా, నువ్వు విన్నర్ అవ్వాలని చెప్పేసి అనుకోలేదా అంటే సంజన గారు నాకు ఇక్కడ బాగా నచ్చారు ఈ మాటతో. సంజన గారు ఒక మాట అంటారు, లేదు సార్ నా ఆట ఏంటో నాకు తెలుసు, నేను ఎంతవరకు ఆడానో నాకు తెలుసు, నేను ఎంతవరకు ఆడానో దాన్ని వరకు మాత్రమే నేను ఫలితం ఆశిస్తా, అంతకు మించి నేను ఎక్కువ చెయ్యను అని చెప్పేసి చాలా నీట్గా చాలా క్లీన్గా చెప్పారు. అది కూడా ఎమోషనల్ అవ్వకుండా బాగా ఎట్లయితే తను ఫస్ట్ నుంచి ఒక కైండ్ శివంగిలాగా నిలబడిందో అట్లనే చాలా సింపుల్గా స్వీట్ అండ్ షార్ట్గా చెప్పింది. అండ్ నాగార్జున సార్ మళ్ళీ అడుగుతారు, సరే టైటిల్ ఎవరు విన్ అవ్వాలనుకున్నావు, ఎవరు విన్ అవుతారు అనుకున్నావు అంటే నా బిడ్డ విన్ అవ్వాలి, ఇమానుయల్ విన్ అవుతాడు అని చెప్పేసి చెప్తుందంట. సో అలా సంజన గారి ఎలిమినేషన్ అయిపోతుంది స్టేజ్ మీద. దాని తర్వాత డింపుల్ హాయతి ఇంకా కొంతమంది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోతాయి. సో అలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ పేరెంట్స్ ఉంటారు కదా, పేరెంట్స్కి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్ ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మాట్లాడిపిస్తారనమాట.
ఏమమ్మా డబ్బులు తీసుకోవాలా ఏంటంటే వాళ్ళ అమ్మగారు ఒకటే మాట అంటారు, కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు, నాన్న డబ్బులు కావాలంటే ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకుందాం, డబ్బులు మనకొద్దు, కప్పుతో బయటికి రా, ట్రోఫీతో బయటికి రా అని చెప్పేసి ఒకటే మాట చెప్తారంట. సో అదొక అప్డేట్. మళ్ళీ ఇంకోటి అప్డేట్, మెయిన్ అప్డేట్ ఏంటంటే హౌస్లో ఇప్పటి వరకు పడిన ఓటింగ్లో చాలా అంటే చాలా పిఆర్ ఓటింగ్, ఫేక్ ఓటింగ్, చాలా ఫ్రాడ్ అండ్ స్కామ్ ఓటింగ్ జరిగిందంట. సో అవన్నీ రిమూవ్ చేస్తూ ఉన్నారు బిగ్ బాస్ టీము. ప్రతి ఒక్క కంటెస్టెంట్ పడినాయి, ఒక్కరికనే కాదు అందరికీ పడ్డాయి. అవి ఎన్నెన్ని ఉన్నాయి, bot votes, multiple votes, fake votes, scam votes, అవన్నీ రిమూవ్ చేసేసి దాని తర్వాత మనకి క్యాల్కులేట్ చేసి జియో హాట్స్టార్ అండ్ మన మిస్డ్ కాల్ హాట్స్టార్ రెండు క్యాల్కులేట్ చేసి ఆ తర్వాత మనకి రేపు అనౌన్స్ చేస్తారంట. సో మొత్తానికి ఓటింగ్ కూడా చాలా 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 ట్విస్టులు ఉన్నాయి. సో మొత్తానికి ఓటింగ్ కూడా వాళ్ళు రిమూవ్ చేస్తూ ఉన్నారు. రిమూవ్ చేస్తూ ఉన్నారు ఒరిజినల్ ఓటింగ్ కాదు, ఫేక్ ఓటింగ్, మల్టిపుల్ మెయిల్స్తో, మల్టిపుల్ అకౌంట్స్ నుంచి, మల్టిపుల్ మిస్డ్ కాల్స్, లేకుంటే ఒకటే ఆధార్ కార్డ్ పేరు మీద ఉన్న రెండు సిమ్ములు ఉండి అట్లాంటి ఓట్స్ అన్నీ రిమూవ్ చేపించడం, పిఆర్ ఓటింగ్ అవి ఉంటాయి కదా, అవి రిమూవ్ చేయించి ఫైనల్గా ఎవరు విన్ ఎవరు ఏంటి అనేది క్యాలిక్యులేట్ చేస్తారంట. అది రేపు వస్తుంది మనకి. ఈ రోజు మాత్రం ఓన్లీ 2 ఎలిమినేషన్, అంటే టాప్ 4 అండ్ టాప్ 5 మాత్రమే రిమూవ్ చేస్తారు. రేపు మనకు వచ్చేసి టాప్ 1, టాప్ 2, టాప్ 3 వీళ్ళ ముగ్గురిని పెట్టి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అండ్ వాళ్ళకి ఆఫరింగ్ అంటూ, లేకపోతే సూట్ కేస్ అంటూ, లేకపోతే స్టేజ్ మీద హడావిడి మొత్తం రచ్చరచ్చ ఉంటుంది. సో మొత్తానికి అప్డేట్స్ ఇస్తూనే ఉంటారు మన Instagram page Mokshith reviews and Mr Pandu 2000 and YouTube channel కూడా మన మిస్టర్ పండు 2000 ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని. ఇంతవరకు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అసలు విన్నర్ ఎవరు అనుకున్నారు, ఎవరు అవుతారు అనుకున్నారు కింద కామెంట్ చేయండి. నేను 8 o'clock అంతా మన స్టోరీలో పెడతాను విన్నర్ ఎవరు ఏంటి అనేది. అంటే ఆ ఓటింగ్ మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఎవరు ఎక్కువ ఓట్స్ ఉన్నాయి, ఎవరు ఎక్కువ ఓట్స్ లేవు, బాట్ ఓట్స్ అన్ని తీసేసిన తర్వాత, ఫేక్ ఓట్స్ అన్ని తీసిన తర్వాత ఎవరు టాప్లో ఉన్నారని స్టోరీలో పెడతాను విన్నర్ ఎవరు అనేది. సో వెయిట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.